హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో అన్నంలోకి కమ్మగా ఉండే పెసరకట్టు చారును ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇంట్లో కూరగాయలు లేకపోయినా, లేదంటే మనకి ఈ ఎండాకాలంలో శరీరానికి చలవ చేయాలన్నా ఇలాంటి పెసరకట్టు చారుని తయారు చేసుకోవచ్చండి. చాలా కమ్మగా ఉంటుంది. అలాగే ఈజీగా పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్లోకి ఒక ముప్పావు గ్లాస్ వరకు పెసరపప్పును తీసుకోండి. పెసరపప్పు తీసుకున్న తర్వాత శుభ్రంగా వాటర్ వేసి రెండుసార్లు కడిగిన తర్వాత ఒక రెండు గ్లాసుల వరకు నీళ్ళను వేసుకొని దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కుక్కర్ మూత కూడా పెట్టేసుకొని విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు విజిల్స్ రావాలండి. అప్పుడైతే మనకి పప్పు కరెక్ట్గా ఉడుకుతుంది. ఇక్కడ ఐదు విజిల్స్ తర్వాత కుక్కర్ పూర్తిగా గాలిపోయిన తర్వాత మూత తీసి కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా మెదుపుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా పప్పుని బాగా స్మూత్గా మెదుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం నీళ్ళని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ వచ్చేసి ఇందాక ఒక రెండు గ్లాసులు వేసాను కదా, ఇప్పుడు ఒక నాలుగు గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోవాలి. ఈ పెసరకట్టు కొంచెం పలచగానే ఉంటుంది. అలాగే నీళ్ళని వేసుకొని ఇంకో పక్క స్టవ్ మీద వాటిని మరిగించాలి. మరొక పక్క స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని కళాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు పచ్చెనపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులు వేగాక ఇందులోకి దంచుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే రెండు ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని కొంచెం ఇంగు కూడా యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం పెసరకట్టు చారులో వేసుకోవాలి. మనం మరో పక్క స్టవ్ మీద ఇవి మరుగుతూ ఉండాలండి. లో ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ పెసరకట్టులో వేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు మరిగించుకోవాలి. ఇంకా ఏమీ యాడ్ చేయమండి. ఈ పెసరకట్టు ఇంతే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎండాకాలంలో అయితే ఒంటికి చలవ చేస్తుంది. ఇలా పెసరకట్టు ఒక నిమిషం పాటు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వేసుకుంటే బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది అన్నంలోకి. తప్పకుండా ఈ సమ్మర్లో మీరు కూడా ట్రై చేయండి. తరచుగా తీసుకుంటే మనకి ఒంట్లో చలవ చేస్తుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. అలాగే మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Aha Bhale Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.